కాదప్ప గీయప్ప, కూలీలు ఇయ్యవా మాకి?
ఇస్తాం లేక ఎన్ని లక్షలు నీకు?
ఏమప్ప అట్లా మాట్లాడతావు? ఆ పొద్దు అట్లా పని చేపించుకొని ఈ పొద్దు ఇట్లా మాట్లాడతావా? పనికి మాలిన కుక్క. అందరు మంచి మంచి వాళ్ళు పోతున్నారు, నీ ముందు రుమ్మాడి సాయన్న సాయం.
ఓనే ఆయమ్మతోనేం కానీ పిల్లలకి మంచి మంచి బట్టలు తెచ్చావునంట కదనే, నాకని చెప్పు, మా అమ్మనే తెచ్చుకుంటాం.
అవసరం తెచ్చానా
వాడేం బెల్లం తెచ్చింటాడు, ఏడన్నా సెకండ్ హ్యాండ్లో తెచ్చింటాడు.
మో అక్కడ బామ్మ నా నువ్వు చెప్పునా.
చెప్తాను చూడు. అందరికీ నమస్తే అన్న. మన ఎమ్మిగనూరులో స్టేటస్ కిడ్స్ వేర్ షాప్ నందు సంవత్సరం నుండి పదహైదు సంవత్సరాలు గల మగపిల్లలు మరియు ఆడపిల్లలకి అన్ని రకాల డ్రెస్సులు దొరుకును. ముఖ్యంగా మగపిల్లల కోసం ఈసా మరియు ఎంఎం బ్రాండ్స్ లభించును. ఆడపిల్లల కోసం ఫ్రాక్స్, లంగవోని మరియు heavy work design long frock, tops, legging, చున్నీ అన్ని రకాల ఐటమ్స్ దొరుకును. అదేవిధంగా మగపిల్లలకు జిబ్బా మరియు ఫ్యాన్సీ జీన్స్, షర్ట్స్ మరియు త్రీ పీస్ సూట్స్ కూడా దొరుకును. క్రిస్టమస్ సందర్భంగా డ్రెస్ కొన్న ప్రతి ఒక్కరికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లభించును. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పైన కాంటాక్ట్ నెంబర్లు ఇస్తున్నా, కాల్ చేసి తెలుసుకోవచ్చు. అడ్రస్ అంబేద్కర్ సర్కిల్ నుంచి గంజిల్లా రోడ్ స్ట్రైట్ లైన్ పెద్ద గుజరా ఆపోజిట్ ఈ షాపు కలదు.